తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన సహోదరి సహోదరులకు మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, రోజు నిర్గమకాండము 10వ అధ్యాయాన్ని మనం పరిశీలన చేద్దాం. ఈ 10వ అధ్యాయం సరికి వచ్చేపాటికి ఇప్పటికే 7 తెగుళ్లను వారు చూశారు. 7 తెగుళ్లను చూసినప్పటికీ కూడా ఫరోలో మార్పు అనేది లేదు. ఫరో జరుగుతున్న సమస్యలను బట్టి, జరుగుతున్న ఇబ్బందులను బట్టి అతను మనసు మార్చుకుంటున్నాడు. కానీ వాక్యానికి లేదా దేవుని మాటకి విధేయుడిగా ఉండలేకపోతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, విధేయత వచ్చే వరకు దేవుడైతే విడిచిపెట్టనంటున్నాడు. చూడండి, 10వ అధ్యాయము 1వ వచనము. ఈ యొక్క 7 సూచక క్రియలే కావచ్చు, ఈ 7 తెగుళ్ళే కావచ్చు, ఎందుకు దేవుడు చేశాడు, ఏంటి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఉద్దేశము అనేది పరిశీలన చేద్దాం. మన జీవితంలో ఏది కూడా ఊరికినే జరగదు. దాని నుంచి దేవుడు మనకి ఏదో నేర్పించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ జనులే నేర్చుకోకుండా దానిని స్కిప్ చేసుకుంటూ వెళుతూ ఉంటారు. అయితే దేవుడు ఈ యొక్క 7 తెగుళ్లను ఐగుప్తులో తెప్పించడానికి, ఈ 7 తెగుళ్ళ ద్వారా వీళ్ళతో ఏం మాట్లాడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒకసారి 1వ వచనము మనకి సవివరంగా తెలియజేస్తూ ఉంది. నిర్గమకాండము 10వ అధ్యాయము 1వ వచనాన్ని నేను ధ్యానిస్తూ ఉన్నాను. కాగా యెహోవా మోషేతో ఫరో యొద్దకు వెళ్ళుము. నిజంగా ఇక్కడ మోషేని మనం చాలా మెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఫస్ట్లో అయితే చాలా మొరాయించాడు, నేను వెళ్ళను, నాకు అది లేదు కదా, నాకు నోటి మాంద్యము కలిగిన వాడిని కదా, ఇశ్రాయేలు ప్రజలు నా మాట ఎక్కడ వింటారు అని. కానీ తదుపరి చూడండి, దేవుడు ఎల్లమను అని అనగానే మోషే అహరోనులు చక్కగా వెళ్ళిపోతున్న పరిస్థితి, చక్కగా దేవుని మాటకి వీళ్ళు లోబడుతున్న పరిస్థితి. వెళ్ళిన తర్వాత నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్లు నేను చేయు సూచక క్రియలను ఐగుప్తీయుల ఎదుట కనపరచుటకు నేను వారి ఎడల జరిగించిన వాటిని వారి ఎదుట కలగజేసిన సూచక క్రియలను నీవు నీ కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురము చేయనట్లు నేను అతని హృదయమును అతని సేవకుల హృదయములను కఠినపరిచితిని అని చెప్తున్నాడు. అంటే దేవుడు ఎందుకు ఈ యొక్క తెగుళ్లను తీసుకువచ్చాడు అంటే ఆయన శక్తిని వీళ్ళు తెలుసుకోవడానికి మొదటిగా ఇశ్రాయేలు ప్రజలే కానీ ఐగుప్తు ప్రజలే కానీ అక్కడ ఉన్న సమస్త జనులే కానీ దీనిని తెలుసుకోవడానికి ఆయన ఈ కార్యాలు చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ కార్యములలో భాగముగా 8వ తెగుళ్ళను తీసుకొస్తున్నాడు. 8వ తెగుల్లో ముందుగా దేవుడు ఏమంటున్నాడంటే ఫరోతో మోషే చెప్తూ ఉన్నాడు, ఎన్నాళ్ళ వరకు దేవునికి లొంగక ఉందువు, దేవుని జనాంగాన్ని ఆరాధించకుండా పంపించకుందువు అని తెలియజేస్తూ, నువ్వు పంపించడం లేదు కాబట్టి, నీ హృదయ స్థితిని నీవు మార్చుకోవడం లేదు కాబట్టి 8వ తెగులు చూడడానికి నువ్వు సిద్ధపడు. రేపు సమయానికి ఈ ప్రాంతమంతా కూడా మిడతలతో వస్తుంది. అయితే ఈ మిడతల గురించి ఒక్కసారి మనము అధ్యయనం చేస్తూ ఉన్నప్పుడు మిడతలు మనుషులకు ఎటువంటి ప్రమాదాన్ని తీసుకురావు. కానీ ఈ మిడతలతో ఉన్న ప్రమాదం ఏంటంటే పచ్చనిది ఏది కూడా అవి విడిచిపెట్టవు. ఒక్కొక్క మిడత చరిత్రను పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఒక రోజంతటిలో ఒక్కొక్క మిడత 35,000 మంది తినే ఆహారాన్ని తినేసిద్ది. అయితే ఇక్కడ మిడతల దండును తీసుకువస్తానని తెలియజేస్తున్నాడు. అయితే మిడతల దండు వచ్చి ఏం చేసిద్ది అంటే 5వ వచనం, ఎవడునో నేలను చూడలేనంత అవి దాన్ని కప్పును, తప్పించుకొనిన శేషమును అనగా వడగండ్ల దెబ్బకు తప్పించుకొని మిగిలిన దానిని అవి తినివేయును, పొలములో మొలిచిన ప్రతి చెట్టును తినును. అంటే పచ్చని ఏది కూడా ఉంచదు. ఒక మిడతే 35,000 మంది ఆహారాన్ని తినేసిద్ది అంటే ఈ మిడతల దండు గురించి అధ్యయనం చేస్తే అదొక పెద్ద ప్రసంగం. అంటే అది చిన్నగా కనపడే ఎంతో డేంజర్.
కీటకం. అయితే అని మోషే అహరోను అక్కడ ఫరోతో మాట్లాడుతున్నప్పుడు ఈ మోషే మాటలకి బాగా ఎవరు భయక్రాంతులైపోయారంటే ఫరో సేవకులు భయపడిపోయారు. భయపడిపోయి ఎంతకాలం ఇతని చేతిలో మనం ఇబ్బంది పడదాం, ఎంతకాలం ఇతని చేతుల ద్వారా మనం అపాయాన్ని తెచ్చుకుందాం, కాబట్టి అతనిని అతని ప్రజలను ఐగుప్తు దేశములో
అనిల్ గారు మీ వాయిస్ వినిపించట్లేదు.
వినపడుతుందా అండి ఇప్పుడు?
ఇప్పుడు ఓకేనండి. ఇప్పుడు
నిర్గమకాండము 10వ అధ్యాయము 9వ వచనము. అందుకు మోషే, మేము యెహోవాకు పండగ ఆచరింపవలనని గనుక మా కుమారులను మా కుమార్తెలను మా మందలను మా పశువులను వెంట పెట్టుకుని మా పిన్న పెద్దలతో కూడా వెళ్ళదుమనెను. అంటే ఫరో అడిగాడు. ఏమని అడిగాడంటే, వీళ్ళందరూ భయపడిపోతున్నారు కదా, పంపించేయమంటున్నారు కాబట్టి సరే మోషే ఎవరెవరు మీరు వెళ్ళాలనుకుంటున్నారు అని అడిగితే అందరం వెళ్ళిపోతాం అని అన్నాడు. అందరం వెళ్ళిపోతాము అంటే అలా కుదరదు, మీరు దురాలోచనలు కలిగిన వాళ్ళు, మీరేం చేద్దురంటే 11వ వచనం, పురుషులైన మీరు మాత్రమే వెళ్ళి యెహోవాను సేవించుడి. అంటే అందరూ వెళ్ళడానికి అవకాశం లేదు, నువ్వు కోరుకున్నట్లుగా పురుషులు మాత్రమే వెళ్ళండి, మీరు అనుకున్న మీ దేవుని సేవించి మరలా తిరిగి వచ్చేయండి అని అన్నారు. అప్పుడు మోషే దానికి ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవడం వల్ల ఆ దేశాన్ని మిడతలు అటాక్ చేశాయి. మిడతల యొక్క తెగుళ్ళు ఆ దేశాన్ని ఆవరించి ఉన్నాయి. 12వ వచనం. అప్పుడు యెహోవా మోషేతో, మిడతలు వచ్చినట్లు ఐగుప్తు దేశము మీద అవి ఐగుప్తు దేశము మీదకి వచ్చి ఈ దేశపు పైరులన్నిటినీ అనగా వడగండ్లు పాడు చేయని వాటన్నిటిని తినివేయునని చెప్పాను. వడగండ్లు పడడం వల్ల చాలా ఆస్తి నష్టము, పంట నష్టము జరిగిన పరిస్థితి. అయితే ఇంకా ఏవైతే మిగిలి ఉన్నాయో 7 తెగుళ్ళు జరిగినప్పటికీ కూడా ఏవైతే ఆహారము సురక్షితంగా ఉందో, అంటే ఒక్కోసారి మన భాషలో అంటారు కదా కడుపు మీద కొట్టారని. ఇప్పుడు దేవుడు కూడా ఆయన మాటను అంగీకరించలేదు కాబట్టి ఆయన వారు తినే ఆహారమును, వారు పండించే పంటను దెబ్బతీసే ఆలోచన తెగులను తీసుకువచ్చాడు. అయితే ఈ తెగులు చూసిన తర్వాత అవంతయు నేలమట్టం అయిపోయింది, ఆహార వసతులు, పంటలన్నీ. అయితే వీరు భయపడిపోయారు. భయపడిపోయిన తర్వాత మోషే దగ్గరికి ఫరో వెళ్ళి మరలా బ్రతిమలాడుకున్న పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. అయితే ఎప్పుడు తెగులు రాగానే భయపడిపోయి మోషే తన హృదయాన్ని దేవుని వైపు, అంటే మోషే చెప్పిన మాట వైపు త్రిప్పడం, ఆ తెగులు నుంచి విముక్తి రాగానే మరలా తను యథావిధిగా జీవించడము అనేది చూస్తూ ఉన్నాం. అయితే 16వ వచనము, కాబట్టి మోషే అహరోనులను త్వరగా పిలిపించి, నేను మీ దేవుడైన యెహోవా ఎడలను మీ ఎడలను పాపము చేసి తిని, మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపము క్షమించి నా మీద నుండి ఈ చావు మాత్రము తొలగించమని మీ దేవుడైన యెహోవాను వేడుకొనుచున్నాడనగా అతడు ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళి యెహోవాను వేడుకొనెను. అయ్యా, ఈ మిడతల వల్ల మేము నష్టపోతూ ఉన్నాం, దీని నుంచి దయచేసి ఈసారి మాత్రం మాకు సహాయం చెయ్యి అని చెప్పాడు. చెప్పిన తర్వాత మరలా యెహోవా ప్రార్థన చేసిన తర్వాత ఆ మిడతల దండు వారి నుంచి వెళ్ళిపోయింది. అయితే అయినప్పటికీ కూడా ఫరో యథావిధిగానే ప్రవర్తించాడు, కానీ తన జీవితంలో మార్పేమీ లేదు. అయితే కాబట్టి మోషే 9వ తెగులు 22వ వచనం, మోషే ఆకాశం వైపు తన చేయి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు 3 దినములు గాఢాంధకారమాయెను. అంటే దేవుడు ఇప్పటిదాకా తెచ్చిన తెగుళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన సమస్యకు మరి నిదర్శనంగా ఉంది. వాస్తవానికి ఈ యొక్క ఐగుప్తీయులు సూర్యుణ్ణి బాగా పూజిస్తూ ఉంటారు. వారి యొక్క ప్రప్రథమైన దేవుడు ఎవరంటే సూర్యుడు. అయితే ఇప్పుడు ఈ సూర్యుడు కూడా రాకుండా ఎవరు చేస్తూ ఉన్నారంటే దేవుడు చేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, దేవుడు చేసే ఏ తెగులును వారి దేవతలు ఆపలేకపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దానికి గల కారణం ఏమిటి అంటే దేవుడే శక్తివంతుడు. వాళ్ళ ప్రధాన దేవుడైన సూర్యదేవుడికి కూడా నిజ దేవుడు ముందు శక్తి లేదు అని దేవుడు రుజువుపరిచాడు. అయితే అక్కడ ఆ చీకటి దెబ్బకి వాళ్ళు ఎంతగానో హతలాకుతలమైపోయి ఎన్నో ఇబ్బందులు పడిన పరిస్థితిను అక్కడ చూస్తూ ఉన్నాం. అక్కడ ఆ పరిస్థితులను చూసిన తర్వాత మరి మోషే ఇక్కడ అహరోన్తో మాట్లాడినప్పుడు చూడండి, ఫస్ట్ 8వ అధ్యాయం 25వ వచనంలో ఏమన్నాడంటే, 4 సార్లు రాజీ పడ్డారు. మొదటిసారి ఏమన్నాడంటే, ఇక్కడే మీరు అర్పణలు వేయండి అన్నాడు. ఎక్కడికో వెళ్ళొద్దు, ఐగుప్తులోనే మీ దేవుని సేవించండి అన్నాడు మొదటిసారి. రెండోసారి ఏమన్నాడంటే, దూరం పోవద్దు, దగ్గరే సేవించండి అని 8:28లో అన్నాడు. తర్వాత పురుషులు మాత్రమే వెళ్ళాలి, ఇంక ఎవ్వరూ వెళ్ళొద్దు అని 10వ అధ్యాయము 10 వచనంలో అన్నాడు. అయితే ఈ చీకటి దెబ్బకి ఏమంటున్నాడంటే మనం చూస్తున్నప్పుడు 24వ వచనం, 24వ వచనాన్ని చదువుకుందాం. ఫరో మోషేని పిలిపించి, మీరు వెళ్ళి యెహోవాను సేవించుడి, మీ మందలు మీ పశువులు మాత్రమే ఇక్కడ ఉండవలెనని మీ బిడ్డలు మీతో వెళ్ళవచ్చనగా, ఎప్పటికప్పుడు షరతులు పెడుతూ ఉన్నాడు. కానీ మోషే జవాబు ఒక్కటే ఖచ్చితంగా ఉంది, మేము వెళ్ళాలి, మా సంతానం రావాలి, మా పశువులు రావాలి, మా యావత్తు మంద మేము వెళ్ళాలన్నాడు. కానీ ఈసారి మోషే ఏమంటాడంటే, పశువులు వదిలేయండి అంటాడు. పశువులు ఎలా వదిలేస్తాము? దేవుడు ఏది అర్పించమంటాడో మాకెలా తెలుస్తుంది? ఏ పశువులు కావాలో, కాబట్టి పశువులు మేము విడవడానికి అవకాశము లేదు అన్నాడు. అప్పుడు ఫరోకి బాగా కోపం వచ్చి, ఇంకా నా కళ్ళ ముందుకి రాబాక, వచ్చావంటే నువ్వు చచ్చిపోతావు, నువ్వు మరణమవుదువు అని కోపంతో అన్నాడు. మోషే కూడా ఇంకా నీ ముఖం నేను చూడను అని తెలియజేశాడు. అయితే ఇక్కడ కొన్ని విలువైన విషయాలను నేను కొంచెము మీతో చర్చించే ప్రయత్నం చేస్తాను. ఈ ఉన్న సమయంలో ఇక్కడ నిజ దేవుడును తెలుసుకోవడంలో ఫరో విఫలమయ్యాడు. సత్యమును గ్రహించడంలో ఫరో విఫలమయ్యాడు. అయితే ఈరోజు ఒక్కోసారి నిజాన్ని సత్యాన్ని తెలుసుకోవడానికి చాలామంది విఫలమైపోతూ ఉంటారు. వారిని విఫలమయ్యేటట్టుగా చేసేది ఎవరంటే సాతానుడు. ఇక్కడ ఫరో వారిని ఆరాధించకుండా ఎలా చేస్తున్నాడో అలాగే మనలను కూడా సత్యమును తెలుసుకోనీయకుండా, మనలను కూడా నిజమైన దేవుని తెలుసుకోనీయకుండా సాతానుడు అడ్డంకులు పెట్టేవాడిగా ఉంటాడు. అయినప్పటికీ మనము మోషే వలె ఎప్పుడు స్థిరంగా నిలబడినట్లయితే మనం అనుకున్న సత్యమును, మనం అనుకున్న నిజదేవుని తెలుసుకోవడానికైతే మనకి అవకాశం అయితే దొరుకుతుందని ప్రభు పేరటైతే తెలియజేస్తూ ఉన్నాను. అయితే ప్రియులారా, ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే చూడండి, ఇశ్రాయేలు ప్రజలు వచ్చేటప్పుడు, అంటే ఇశ్రాయేలు ప్రజల తాలూకా మొట్టమొదటిగా ఆది కాండంలో యోసేపు వచ్చి దారిద్ర్యంలోకి వెళ్లకుండా ఐశ్వర్యాన్ని తీసుకువచ్చాడు. అంటే ఇశ్రాయేలు ప్రజల రాక ఐగుప్తుకి ఐశ్వర్యాన్ని తెచ్చింది. ఇస్రాయేలీలు వెళ్ళిపోయేటప్పుడు ఐశ్వర్యంగా ఉన్న వీళ్ళు దారిద్ర్యాన్ని చూడాల్సిన పరిస్థితి. ఇప్పటిదాకా 9 తెగుళ్ళు చూశారు. చీకటిలో ఉన్న వాళ్ళని వెలుగులోకి నడిపించిన దేవుడు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నప్పుడు వెలుగులో ఉన్న వారిని చీకటిలో నడిపిస్తూ ఉన్నాడు. అయితే గల కారణం ఏంటో తెలుసా? యోసేపు తన జ్ఞానము చేత, దేవుడిచ్చిన జ్ఞానము చేత ఆ దేశానికి ఐశ్వర్యాన్ని తీసుకువచ్చాడని, యోసేపు వెనక ఫరో ఉన్నాడని అక్కడ ఉన్న ఫరో గ్రహించాడు. యోసేపు వెనక దేవుడు ఉన్నాడని ఫరో గ్రహించాడు. కానీ ఇక్కడ ఫరో ఇశ్రాయేలు ప్రజల వెనక దేవుడు ఉన్నాడని గ్రహించకపోగా దేవుని దూషించాడు. అంటే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గ్రహించిన ఫరో వల్ల ఆ దేశము ఆశీర్వదింపబడింది. ఇశ్రాయేలు ప్రజల వెనక దేవుడు లేడు అని దూషించిన ఫరో వల్ల ఈ దేశము శపింపబడుతుంది. అయితే ఈరోజు నీవు నీ కుటుంబము దేవుణ్ణి తెలుసుకుని ఆశీర్వదింపబడతారా? దేవుణ్ణి తెలుసుకోక మరి ఇక్కడ తెగుళ్ళ చేత బాధింపబడినట్లుగా ఇబ్బందులు పడతారా? ఒకసారి ఆలోచన చేసుకోండి. దేవుణ్ణి తెలుసుకోవడం వల్ల ఐగుప్తు దేశం అంతా కూడా సకల ఆశీర్వాదాలు గతంలో పొందింది. దేవునిని తెలుసుకోకపోవడం వల్ల ఇక్కడ వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు ఉదయమే లెగిసి మరి ఈ సమయంలో వినడం చాలా కష్టమైనప్పటికీ కూడా మీరు ఇక్కడ వింటున్నారు కాబట్టి నాకు తెలిసి దేవుణ్ణి తెలుసుకునే విషయంలోను, ఆరాధించే విషయంలోను మీరు కలిగి ఉన్న ఆస్తి భయభక్తుల చేత దేవుడు ఖచ్చితంగా మీ జీవితాలలో గొప్ప పరిస్థితులను తీసుకువస్తాడని తెలియజేస్తూ, మరి ఇంతవరకు ఓపికగా విన్న మీ అందరికీ కూడా ప్రభునామమున వందనాలు తెలియజేస్తున్నా. ఒక నీతిమంతుడి ద్వారా ఐగుప్తు దేశము రక్షింపబడింది. ఒక మూర్ఖుడు ద్వారా ఇప్పుడు ఐగుప్తు దేశము కష్టాల పాలవుతుంది. నీ కుటుంబానికి నువ్వు నీతిమంతుడుగా ఉన్నావా, లేదా నీ కుటుంబానికి నువ్వు మూర్ఖుడుగా ఉన్నావా? ఒకసారి పరిశీలన చేసుకోండి. మూర్ఖుడు అంటే దేవునిని తెలుసుకొనని వారు, మరి నీతిమంతుడు అంటే దేవుని తెలుసుకుని తన కుటుంబాన్ని దేవునిలో నడిపేవాడని తెలియజేస్తూ ఓపికగా విన్న మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.